అరే సుఖీ, ఈడున్నావా?
ఆ, అన్నా.
ఇల్లు కావాలన్నావు కదా, ఆ గాంధీ బొమ్మ దగ్గర ఉన్నది, ఒకసారి పోయి చూసిరా.
సాయంత్రం పోయి చూద్దామే, సరేనా?
ఏమిల్లురా సుఖీ? ఇల్లు అంటున్నావా?
నీకు తెలియదా అక్క? ఊరంతా తెలుసు అలాగైతుందని. పిచ్చోడు ఉన్నట్టున్నాడు, తల్లిదండ్రుల మీద ఏర్పడతా గీ వయసులో. ఉన్నదే ఒక కొడుకు, ఇంత కూడా ఏమైనా ఉండాలి సిగ్గుశరము. ఎవరైనా చూసినా ఏమంటారు, సిగ్గుశరం లేదా గిట్లా ఏర్పడుతున్నాడు అంటారు.
నీకేం పోయే కాలం వచ్చిందిరా? ఇప్పుడు ఏర్పడతావు, ఇంకా 2 ఏళ్ళు అయితే నీ బిడ్డ పెయింటికి వస్తుంది. నీ బుద్ధి జ్ఞానం ఉందా ఏమన్నా?
నువ్వు అన్నట్టు ఆ పొయ్యకాలం ఏదో వస్తే నాకు నిజంగా దానంత ఆనందం ఇంకోటి లేదే తల్లి. నా కర్మ, ఏం చెప్పాలి, నా బాధలు ఎవరికి చెప్పాలి? ఆ? ఎవ్వరు అర్థం చేసుకోరు. నా కర్మ, నా కర్మ, నా కర్మ.